బంకర్ బస్టర్ బాంబు పేలినప్పుడు ఫోర్డో భూగర్భ అణుకేంద్రం వద్ద అత్యంత ప్రకాశవంతమైన, ఎన్నడూ చూడని భారీ పేలుడును చూసినట్లు అమెరికా ఫైటర్ జెట్ పైలట్ తెలిపారు. జూన్ 21న ఇరాన్పై జరిపిన ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్లో తను ఆ దృశ్యాన్ని చూసినట్లు వెల్లడించారు. ఆ రాత్రి బీ-2 బాంబర్ ద్వారా జారవిడిచిన 14,000 కిలోల బంకర్ బస్టర్ బాంబు పేలిన సమయంలో వెలువడిన ప్రకాశవంతమైన వెలుగు పగటిపూటను తలపించిందని పైలట్ తన అనుభవాన్ని పంచుకున్నారు.
ఇరాన్లోని 3 అణు కేంద్రాలను ధ్వంసం చేసే లక్ష్యంతో అమెరికా జరిపిన ఆపరేషన్ మిడ్ నైట్ హేమర్ గురించిన ఆసక్తికరమైన విషయాలను శ్వేతసౌధం సామాజిక మాధ్యమంలో పంచుకుంది. ఈ ఆపరేషన్లో వాడిన బంకర్ బస్టర్ బాంబులను కేవలం నతాంజ్, ఫోర్డో అణుకేంద్రాల నిర్మాణాలను దృష్టిలో ఉంచుకునే తయారు చేసినట్లు అమెరికా రక్షణ మంత్రి Pete Hegseth, Joint Chiefs of Staff Dan Caines వెల్లడించారు. దాదాపు 15 ఏళ్లుగా ఆయా కేంద్రాల గురించి సేకరించిన నిఘా వర్గాల సమాచారాన్ని పరిగణలోకి తీసుకుని ఈ బాంబులను రూపొందించినట్లు తెలిపారు. నిఘా వర్గాల విశ్లేషణ మేరకు తమ వద్ద ఇరాన్ అణుకేంద్రాలను ధ్వంసం చేసే బాంబులు లేవని గ్రహించిన అగ్రరాజ్యం వెంటనే వాటిని విధ్వంసం చేయగల ఆయుధాలు, వ్యూహాన్ని రూపొందించడంపై దృష్టి కేంద్రీకరించింది. ఈ ఆయుధాల తయారీకి, వినియోగానికి సూపర్ కంప్యూటర్లను విరివిగా ఉపయోగించినట్లు అమెరికా తెలిపింది. నమూనా నిర్మాణాలపై వందల సార్లు బాంబులను పరీక్షించినట్లు పేర్కొంది. ఈ మేరకు బంకర్ బస్టర్ బాంబులను ఇరాన్పై దాడికి ముందు పరీక్షించిన వీడియోలను శ్వేతసౌధం ఎక్స్లో పోస్ట్ చేసింది. సర్వం సిద్ధమైన తర్వాత ఇరాన్లోని ఫోర్డో భూగర్భ అణుకేంద్రంపై దాడికి తమ 7 B-2 stealth విమానాలు 14 బాంబులతో బయలుదేరాయని అమెరికా ఉన్నతాధికారులు తెలిపారు. మొదట ఫోర్డోలోని ఒక సొరంగ మార్గంపై కాంక్రీట్ను తొలగించేందుకు ఒక బాంబును వేశామని, తర్వాత అక్కడే మరో 4 బాంబులు జారవిడిచినట్లు చెప్పారు. మిగిలిన 2 వెంటిలేషన్ సొరంగాలపై 6 బంకర్ బస్టర్లను ప్రయోగించినట్లు వెల్లడించారు. అదనంగా మరొకటి వేయగా ఫోర్డోపై మొత్తం 12 బంకర్ బస్టర్లు వాడినట్లు పేర్కొన్నారు. నతాంజ్పై 2 జారవిడిచామన్నారు. ఈ దాడి చేసిన యుద్ధ విమాన పైలట్లు ఫోర్డ్ భూగర్భ అణుకేంద్రం వద్ద ఎన్నడూ చూడని భారీ పేలుడు చూసినట్లు తెలిపారు. 14,000 కిలోల బంకర్ బస్టర్ బాంబు పేలినప్పుడు వెలువడిన ప్రకాశవంతమైన వెలుగు పగటిపూటను తలపించిందని తమ అనుభవాలను పంచుకున్నారు.